ఏయ్,
ప్రార్థన చేద్దాం, కళ్ళు మూసుకుందాము.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
వాటర్ కూడా కొంచెం జస్ట్ అలా పెడదాం. మహోన్నతుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, అయా నీ ప్రియకుమార్తెనైన ప్రభువా, అయా పాపను బట్టి ప్రార్థన చేస్తున్నాము తండ్రి.
మంచిగా
అయా విజయని మౌనికాన్ని మీరు ఆశీర్వదించి దీవించిన ఆయన ప్రభువా, మరి ఈరోజు పాపకి అన్నప్రాశన కార్యక్రమం జరిగించడానికి మీరు ఇచ్చిన కృపకే స్తోత్రాలు. మరి ఇప్పుడు మేము ప్రార్థన చేసిన ఆయన ప్రభువా, పాపకి అన్నం ముట్టిస్తుంటుండగా ఈ కార్యక్రమం అంతా కూడా మీ నామానికి మహిమకరంగా జరిగించండి నాయన ప్రభువా. అయా బిడ్డనైనా ప్రభు యొక్క ఆహారం పుచ్చుకొని బలమైన శక్తి ఆరోగ్యం పొందుకోవడానికి కూడా మీరు సహాయం చేయండి.
సహాయం చేయండి.
నీ రక్తాన్ని యొక్క ఆహారంలో ప్రోక్షీకరించండి నాయన. త్రాగే పాలులో తినే ఆహారములో నీ శక్తిని అభిషేకం బిడ్డకు పంపించండి నాయన ప్రభువా. అయా నీ సేవకులుగా మేము వచ్చి దీవిస్తుంటుండగా నీ అభిషేకం నీ ఆశీర్వాదం బిడ్డపై కుమ్మరించమని తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో నీ బిడ్డను ప్రతిష్ఠిస్తూ అభిషేకిస్తూ ఈ ఆహారం పెడుతుండగా బిడ్డను దీవించమని యేసునామం పేరట అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరూ చప్పట్లు కొట్టండి. Okay, God bless you. Pastor గారు నువ్వు కూడా
పెట్టబాకమ్మా.
జస్ట్ దీన్ని పెట్టకుండా
కన్నా లంచోడుకు.
తీయండి, తర్వాత చెప్తాను.
సేమియాలని బాకమ్మా, సేమియాలు. తీపి ఒకటే వెళ్ళి.
మీ గురించి కాదు.
ఓకే,
అబ్బో ఓ లంచోడుకు, ఓ లంచోడుకు.
అసలు
సరుకు తీసుకోవాలనుక
అయితే
దీనికి వాటర్ ఏమన్నా చేస్తే
అక్క సార్ అంట పెడతాను.
అయితే
ఇట్లా ఫొటోస్ కూడా కొట్టు.
అబ్బో అబ్బో.
అబ్బో, అమ్మో అమ్మో అమ్మో, ఐషు తల్లి,
మా పాస్టర్ గారు తాగాడు.
ఐషు తల్లి, అమ్మా,
అరే ఊపేస్తుంది.
లంచోడుకు మాట వాళ్ళ మాట ఏందో
నానా.
పెట్టి వెళ్ళి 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 పెట్టు
ఎరా విజయ్, నీకంటే దారుణంగా ఉంది.
నాన్న
వెళ్ళు వెళ్ళు పెట్టే వెళ్ళి.
చూడు విజయ్,
వెళ్ళు
పెట్టే.
వెళ్ళి పెట్టు.
అమ్మో
పెట్టు మాట.
ఊపేస్తున్నావా? ఫోటో అంటే ఫోటో అయితే
ఫోటో విజయ్
అక్క
పెట్టమ్మో తల్లిగో.
బాబు
తీసా విజయ్
అమ్మ
ఫోటో
ఫోటో
ఒకసారి
వీడియో
ఓకే, విజయ్
గ్రూప్ ఫోటో.
బ్లెస్ అమ్మ తీసుకెళ్ళదమ్మా.
బ్రష్ అమ్మ నాకు అక్కడ బండి పడుతుంది.
స్కూల్కి వెళ్ళిందిరా బండి వచ్చి.
పట్టుకోరమ్మా.
ఈ రెండు నీకు అప్పచెప్పు.
నాన్న వాళ్ళ మామగారు.
జాగ్రత్త.